హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక బెస్ట్ బిజినెస్ కాన్సెప్ట్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. మన కంపెనీ నేమ్ వచ్చేసి శ్రీకరైల్ వెల్ఫేర్ మార్కెటింగ్ అండి. దీంట్లో చాలామంది ఇన్కమ్స్ తీసుకుంటూ సక్సెస్ అవుతున్నారు. ఎలా ఏంటనేది నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కనుక కంప్లీట్గా వినగలిగితే, సగం సగం వింటే ఎవరికీ అర్థం కావు. మీకు ఆల్రెడీ నేను కంపెనీ పేరు చెప్పాను. మన ఎండీ గారండి రాజన్ కరాయిల్ గారు. Thank you so much sir, మంచి బిజినెస్ని మాకు డిజైన్ చేసి ఇచ్చినందుకు. అలాగే మన కంపెనీలో నో స్పిన్ అనేది మనకి డైమండ్కి సంబంధించి నో స్పిన్ ఉంటుంది. అది ఎంత క్యారెక్ట్ ఇస్తున్నారు, క్వాలిటీ ఏంటి, ఇవన్నీ సర్టిఫికెట్స్ కూడా మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే మనకు ఒక లీగల్ డాక్యుమెంట్, ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అడిగేది ఏంటంటే మీ కంపెనీ లీగల్ పరంగా ఉందా లేదా అని అడుగుతాము. మా కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ లీగల్ పరంగా ఉందండి. మీరు అన్నీ కూడా ఈ వీడియో పంపించిన వాళ్ళు ఇంకా క్లియర్గా కూడా మీరు లీగల్ డాక్యుమెంట్స్ పంపిస్తారు, చూడొచ్చు. అలాగే మన కంపెనీ నేమ్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఎండి గారి పేరు రాజన్ కరాయిల్ అని చెప్పాను. సార్ ఇంటి పేరు అండి కరాయిల్ అనేది, ఇంటి పేరు ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోరు కదా. అలాగే ఇక్కడ డైరెక్టర్స్ నేమ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. కంపెనీ ఇక్కడ మన కంపెనీ వచ్చేసి network marketing hundred percent legal అని చెప్పి మన గవర్నమెంటే మనకి సర్టిఫైడ్ చేయడం జరిగింది. ఇండియాలోనే one and only in public limited company అండి మంది. హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. చాలామందికి డ్రీమ్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డ్రీమ్స్ అనేది ఉంటాయి. నాకంటే లగ్జరీ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేయాలని, లేదంటే ఫారెన్ ట్రిప్స్ ఎంజాయ్ చేయాలని, happy life style, money earn చేసుకోవాలి, ఫారెన్ ట్రిప్, ఇలా చాలా చాలా ఉంటాయి. మీకు ఎలాంటి డ్రీమ్స్ ఉన్నా మన కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫుల్ఫిల్ అవుతాయని చెప్పచ్చు. మీకే కాదు, మీ జనరేషన్ జనరేషన్ పరంగా ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. మనం పడిన కష్టం మన పిల్లలు పడకూడదు అనుకున్న వాళ్ళు, లేదు మాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదంటారా, మీ మ్యారేజ్ అవ్వకముందే లైఫ్ సెటిల్ చేసుకోండి. జస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ కష్టపడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మన కంపెనీలో నో స్పిన్, కమ్మలు, అలాగే ఫింగరింగ్ అండ్ నెక్లెస్, ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేది మన దాంట్లో ఉంటాయండి. జస్ట్ మనం ఒక ఇన్కమ్కి మాత్రమే వర్క్ చేస్తాం, రిమైనింగ్ త్రీ ఇన్కమ్స్కి మనం వర్క్ చేయాల్సిన అవసరమే లేదు. అది ఎలా అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నో స్పిన్ వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ ప్లస్ ఉంది. అలాగే కమ్మలు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ ప్లస్ ఉన్నాయి. ఫింగరింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంది. అలాగే నెక్లెస్, డైమండ్ నెక్లెస్ వచ్చేసి లక్ష సంథింగ్ ఎక్కువ ఉంది కదా, లక్ష తొంభై ఏడు వేల రూపాయలు మనకి ఇక్కడ ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మన కంపెనీ ఎలా ఫ్రీగా ఇస్తుంది అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గా మనం ఇక్కడ ఏం చేయాలంటే జస్ట్ ఒక ప్రోడక్ట్ అనేది బుక్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నో స్పిన్ అనేది మనము రెండు వేల రెండు వందల రూపాయలతో ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దీని వర్త్ ఎంత ఉంది మనకి eight thousand two fifty rupees ఉంది కదా, టూ ట్వంటీ రూపీస్ మనకి ఇక్కడ ఉంది. ఈ ప్రోడక్ట్ మనకి ఎలా కంపెనీ మనకి ప్రొవైడ్ చేస్తుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు అర్థమైందంటే ప్లాన్ అంతా ఈజీగా అర్థమైపోయినట్టే. సింపుల్గా మీరు ఇక్కడ ఒక ప్రోడక్ట్ని బుక్ చేసుకున్నారు, మీరు ఈ కంపెనీని ఒక త్రీ మెంబర్స్కి రిఫర్ చేశారు. రిఫర్ రిఫరింగ్ మీన్స్ అంటే నాకు ఎవరు తెలియదు అన్న అంటారా మీరు? సోషల్ మీడియా చాలా ఎక్స్పోజ్ అయ్యి ఉంది. అలాగే మనకి తెలియని కనీసం ఒక్కొక్క పర్సన్కి హండ్రెడ్ మెంబర్స్ అన్న తెలిసే ఉంటారు కదా. దానిలో క్వాలిటీ పీపుల్స్ ఒక త్రీ మెంబర్స్ని మీరు ఇక్కడ రిఫర్ చేసుకుంటే మీకు ఇక్కడ ఏబీసీ అని కనపడుతున్నాయి కదా, ఇక్కడ మనం జస్ట్ మనకి ఐడికి టెన్ లెగ్స్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. కానీ ఎనీ త్రీ లెగ్స్ మెయింటైన్ చేయమని నేను చెప్తాను. ఏబీకి కలిపి మనకి కంపెనీ ఒక వన్ పీవీగా మ్యాచ్ చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది. సికి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుందండి. ఇలా మనకి సెకండ్ పీవీ నుంచి వన్ పీవీ మ్యాచింగ్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్, అలాగే ఫర్ వీక్ వచ్చేసి హండ్రెడ్ పీవీ మ్యాచ్ చేసుకోవచ్చు. అంటే ఫార్టీ థౌసండ్ రూపీస్ అనేది వారానికి తీసుకోవచ్చు. మంత్కి ఎంత తీసుకోవచ్చు అంటే లక్ష అరవై వేల రూపాయలు తీసుకోవచ్చు. ఇలా మన ఇన్కమ్స్ అనేది మనకి స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ ఇక్కడ ఇన్కమ్స్ అయినా నెక్స్ట్ ఇంకేమీ లేవా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇన్కమ్స్ ఎలా వస్తాయి అనేది నేను ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వీక్లో మీరు యూ అనే పర్సన్ మీరు స్టార్ట్ అయ్యారు అనుకోండి, అదే వీక్లో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ వీక్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. కంపెనీ మనకి టైం లిమిట్స్, టార్గెట్స్ ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వని కంపెనీయే మన కంపెనీ బెస్ట్ అని చెప్తాను. మీకు ఇక్కడ ఏలో ఒక పర్సన్ అండ్ బిలో ఒక పర్సన్, సిలో ఒక పర్సన్ వచ్చారనుకోండి, ఇక్కడ మనకి ఏబీకి కలిపి ఒక మ్యాచింగ్ ఇన్కమ్ అంటాము, సికి మాత్రమే ఒక మ్యాచింగ్ ఇన్కమ్ ఇస్తుంది. అది మనకి థౌజండ్ రూపీస్లో మనకి ఫిఫ్టీ రూపీస్ అడ్మిన్ ఛార్జెస్ తీసుకొని నైన్ ఫిఫ్టీ రూపీస్ మన స్ట్రైట్ అవే మన అకౌంట్లోనే వేస్తారండి. వ్యాలిడ్లో పెట్టేసి వ్యాలిడ్లో నుంచి విత్ డ్రా చేసుకోవాలి. ఇలాంటి డిస్టర్బెన్స్లు ఏవి కూడా మన కంపెనీ మనకి పెట్టట్లేదు, డైరెక్ట్గా బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. సో మీ ఇక్కడ నైన్ ఫిఫ్టీ రూపీస్ మీకు వచ్చింది. మీరు ఫోర్ హండ్రెడ్ ఇన్కమ్ తీసుకున్న, ఫార్టీ ల్యాక్స్ ఇన్కమ్ మన కంపెనీలో తీసుకున్న just admin charges fifty rupees మాత్రమే తీసుకుంటారు. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ వీక్లో అండ్ థర్డ్ వీక్లో కూడా మీకు ఏలో ఒక త్రీ మెంబర్స్ వచ్చారు, బీలో ఒక టూ మెంబర్స్ వచ్చారు, సిలో వన్ మెంబర్ వచ్చిన కంపెనీ ఇక్కడ ఏం చేస్తుందంటే మీకు త్రీ పీవీగా మ్యాచ్ చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది. ఈ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో మీకు ఇందాక నేను ముక్కు పుడక చూపించాను కదా, దానికి ఫిఫ్టీ పర్సెంట్ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీకు యాడ్ చేసి remaining six hundred six rupees six hundred రూపీస్లో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అడ్మిన్ ఛార్జెస్ తీసుకొని ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇది ఎప్పటిదాకా అంటే మన కంపెనీలో ఎప్పుడైతే మనము ఎయిట్ థౌసండ్ రూపీస్ కంప్లీట్ అవుతుందో, అంటే మీరు ఆల్రెడీ టూ థౌసండ్ రూపీస్ కట్టారు, two hundred rupees registration fee తీసుకుంటారు కాబట్టి అది ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత నుంచి మీకు వన్ రూపీ కూడా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. మీకు ఇక్కడ ఫోర్త్ వీక్లో ఏలో ఒక నైన్ మెంబర్స్ అండ్ బీలో సిక్స్ అండ్ సిలో త్రీ మెంబర్స్ వచ్చిన నైన్ పీవీ కంపెనీ మ్యాచ్ చేస్తుంది. Three thousand six hundred rupees and eighteen hundred rupees no స్పిన్కి add చేసి రిమైనింగ్ అమౌంట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ యాజ్ యూజువల్ కూడా మనకి ఇక్కడ సెవెంత్ వీక్ వచ్చేసరికి మనకి టూ ఫార్టీ త్రీ మెంబర్స్ ఉంటారు, బీలో వన్ సిక్స్టీ టూ, అలాగే సిలో ఎయిటీ వన్ మెంబర్స్ ఉంటారు. మన కంపెనీ మనకి ఏం చెప్తుంది అంటే మనకు ఫర్ వీక్ వచ్చేసి హండ్రెడ్ పీవీ మాత్రమే మ్యాచ్ చేసుకోమంటుంది కాబట్టి మనకి ఏలో ఉన్న హండ్రెడ్ మెంబర్స్ని తీసుకొని వన్ ఫార్టీ త్రీ మెంబర్స్ని మనకి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. రిమైనింగ్ ఏబీసీలో ఏలో ఉన్న పర్సన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తే అండ్ బి అండ్ సిలో నుంచి మనకి హండ్రెడ్ తీసుకుని మిగతావి ఫ్లష్ అవుట్ అవుతాయి. So power leggings carry forward కంపెనీయే ఇస్తుందండి, మనం మళ్ళీ దాన్ని డిజైన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా మనం వారు ఒక వారానికి నాలుగు వందల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం కదా, per week hundred P V match చేసుకోవచ్చు. అలాగే ఫార్టీ థౌసండ్ ఫర్ మంత్ వచ్చేసి మనకి ఇక్కడ వన్ సిక్స్టీ ఇస్తున్నారని చెప్పొచ్చు.
నెక్స్ట్ మనకి ఇక్కడ మళ్ళీ ఇంకేమైనా మనం వర్క్స్ చేస్తున్నాం, మనకి బెస్ట్గా ఇన్కమ్స్ ఇవ్వడమే కాకుండా బోనస్ రూపంలో ఇంకేమైనా ఇస్తే బాగుంటుంది, ప్రమోషన్స్ అని కూడా అంటాం కదా మనం. అలా మన కంపెనీలో మీకు ఏలో ఒక టెన్ మెంబర్స్ అండ్ బిలో ఒక ఫైవ్ అండ్ సిలో ఒక ఫైవ్ వచ్చినా, లేదా ఏబీలో కలిపి ట్వంటీ మెంబర్స్ వచ్చినా కూడా ఇక్కడ మిమ్మల్ని ఫీల్డ్ ఆఫీసర్ అంటారు. ఈ పాయింట్ ఇక్కడ ఉన్న ఈ పాయింట్ క్లియర్గా అర్థం చేసుకున్నారంటే నెక్స్ట్ చెప్పే ఫాస్ట్గా చెప్పినా కూడా మీకు అర్థమవుతుందండి. ఫీల్డ్ ఆఫీసర్ అంటాం. ఇది మీరు తెచ్చుకున్న టీం అయినా మీ కింద వాళ్ళు తెచ్చినా కూడా మీకు కౌంట్ అవుతుంది. మీరు ఎప్పుడు ఫీల్డ్ ఆఫీసర్ అవుతారో కంపెనీ నుంచి ఒక బెస్ట్ వాచ్ అనేది మీకు గిఫ్ట్గా ఇస్తారు. I hope నేనైతే ఇప్పటిదాకా ఒక ఎయిట్ నైన్ మంత్స్ నుంచి యూస్ చేస్తూనే ఉన్నాను. నేను ఈ కంపెనీలో స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. చాలా బెస్ట్ ఇన్కమ్స్ తీసుకుంటున్నాను నేను ఈ కంపెనీలో. ఇప్పటికీ నేను ఆ వాచ్ యూస్ చేస్తూనే ఉన్నాను, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేదు. అలాగే కలర్ ఎక్కడైనా షేడ్ అవ్వడం కూడా లేదండి. చాలా మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మన కంపెనీ ఇస్తుంది. మీరు ఎలా అయితే ఫీల్డ్ ఆఫీసర్ అయ్యారో, రైట్ ఒక ఎయిట్ మెంబర్స్ లెఫ్ట్ ఒక ఎయిట్ మెంబర్స్ వచ్చారంటే మిమ్మల్ని ఆర్గనైజర్ బెస్ట్ రికగ్నిషన్ ఇవ్వడమే కాకుండా ten thousand five hundred cheque అనేది మీకు కంపెనీ ఎండీ గారి చేతుల మీదుగా తీసుకోవచ్చు. లేదు అంటే మీ అకౌంట్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయమన్నా మీ అప్లయన్స్ అనేది మీకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మీరు ఆర్గనైజర్ అయినట్టే right left six six members వస్తే మిమ్మల్ని డెవలప్మెంట్ ఆఫీసర్ అంటారు, ఫిఫ్టీ థౌసండ్ చెక్ తీసుకోవచ్చు. డెవలప్మెంట్ ఆఫీసర్ నుంచి ఫోర్ ఫోర్ మెంబర్స్ వస్తే ఏరియా మేనేజర్ అంటారు, జస్ట్ వన్ ల్యాక్ చెక్ తీసుకోవచ్చు. ఏరియా మేనేజర్ నుంచి త్రీ త్రీ మెంబర్స్ వస్తే రీజనల్ మేనేజర్ అంటారు, త్రీ ల్యాక్స్ చెక్ తీసుకోవచ్చు. రీజనల్ మేనేజర్ నుంచి టూ టూ మెంబర్స్ వస్తే టీమ్ జనరల్ మేనేజర్ అంటాం, ఇన్ ట్వంటీ ల్యాక్స్ అనేది చెక్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలిపితే మనకి twenty four lakhs sixty thousand five hundred rupees అనేది అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రూపంలోనే తీసుకోవచ్చు. కొత్త వాళ్ళకి ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఇంత ఇన్కమ్ కంపెనీ ఎందుకు ఇస్తుంది? First doubt. Second doubt ఏంటంటే ఈ ఇన్కమ్ మాకు ఇస్తుంది కదా, మాకు మ్యాచింగ్ అయ్యే దాంట్లో నుంచి ఏమైనా కట్ చేస్తారేమో, ఈ డౌట్ కూడా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మ్యాచింగ్ అయ్యే దాంట్లో కట్ చేయరండి. అలాగే కంపెనీ ఎందుకు ఇంత ఇన్కమ్ ఇస్తుంది అంటే ఇక్కడ దాకా వస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు టీంకి వర్క్ చేస్తుంటారు, మిమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు కాబట్టి డెఫినెట్లీ మనకి ఇక్కడ ఇన్కమ్స్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ మీరు ఎప్పుడైతే ఫీల్డ్ ఆఫీసర్ అవుతారో నెక్స్ట్ మినిట్ కంపెనీ మిమ్మల్ని ఆటోమేటిక్గా సిల్వర్ నుంచి గోల్డ్కి పుషప్ చేస్తుంది. ఇక్కడ మీరు మళ్ళీ ఎక్స్ట్రాగా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి కూడా జీరో వర్క్ అని చెప్తాను. మీరు గోల్డ్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్తో మీరు గోల్డ్లోకి ఎలిజిబుల్ అయ్యారంటే సింపుల్గా ఇక్కడ మళ్ళీ మనకి ఏబీసీ మెయింటైన్ అవుతుంది. ఇక్కడ కొత్త వాళ్ళని మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఏ మనకి సిల్వర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ దాకా వస్తారు కాబట్టి మనం కొత్తగా వర్క్ చేయాల్సిన అవసరం ఏముండదండి. ఇక్కడ మనకి మీరు డబుల్ ఇన్కమ్ చూడొచ్చు. ఏబీకి కలిపి ఫస్ట్ మ్యాచింగ్కి థౌజండ్ రూపీస్ ఇస్తుంది, సికి మాత్రమే థౌజండ్ రూపీస్ ఇస్తుంది. అంటే ఫస్ట్ పీవీ మనకి టూ థౌజండ్ రూపీస్ మన కంపెనీ ఇస్తుంది. సెకండ్ పీవీ నుంచి మనకి one P V matching in eight hundred rupees ఇస్తుంది. పర్ వీక్ వచ్చేసి hundred P V and eighty thousand సంపాదించుకోవచ్చు. పర్ మంత్ వచ్చి త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ దాకా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీకు సిల్కర్లో one P V matching four hundred ఇచ్చింది, గోల్డ్లోకి వచ్చేసరికి డబల్ చేసింది కంపెనీ. ఇప్పుడు దాకా ఏ కంపెనీ కూడా ఇలా చేయలేదండి, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా మన కంపెనీ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సేమ్ సిల్వర్లో అయితే మనం ఎట్లయితే టెన్ టెన్ మెంబర్స్ వచ్చే ఫీల్డ్ ఆఫీసర్ అయ్యామో, ఇక్కడ కూడా right left eight eight members వస్తే field officer as usual watch ఇస్తారు. ఫీల్డ్ ఆఫీసర్ నుంచి సిక్స్ సిక్స్ మెంబర్స్ వస్తే organiser ten thousand five hundred cheque ఇస్తారు. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు ఎలా తీసుకున్నారు, right left five five members తీసుకుంటే డెవలప్మెంట్ ఆఫీసర్ అంటారు, ఫిఫ్టీ థౌసండ్ చెక్. అలాగే ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్న వాళ్ళు ఫోర్ ఫోర్ మెంబర్స్ వస్తే area manager just one lakh cheque తీసుకోవచ్చు. ఏరియా మేనేజర్ నుంచి మీకు త్రీ త్రీ మెంబర్స్ వస్తే regional manager three lakhs cheque తీసుకోవచ్చు. రీజనల్ మేనేజర్ నుంచి టూ టూ మెంబర్స్ వస్తే టీమ్ జనరల్ మేనేజర్ అంటే జస్ట్ ట్వంటీ ల్యాక్స్ చెక్ తీసుకోవచ్చు. ఇందాక కూడా మనం సిల్వర్లో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అబోవ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతేనండి, twenty four lakhs sixty thousand five hundred awards and rewards తీసుకోవచ్చు. ఇక్కడ ఎప్పుడైతే మీరు ఫీల్డ్ ఆఫీసర్ అవుతారో గోల్డ్లో, నెక్స్ట్ మినిట్ కంపెనీ మిమ్మల్ని గోల్డ్లో నుంచి డిజార్స్కి you can push, అంటే మీరు ఇక్కడ కాదు ఇంకొక ఇన్కమ్ మీకోసం ఎదురు చూస్తుంది, హ్యాపీగా వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్తుంది. ఎక్కడ కూడా ఎక్స్ట్రాగా ఇక్కడ మనం వర్క్ చేయాల్సిన అవసరం లేకుండానే మనల్ని పుషప్ చేస్తుంది. ఇక్కడ సిక్స్ థౌసండ్ రూపీస్తో ఈ ఫింగర్ రింగ్ అనేది మనకి బుక్ చేయడం జరుగుతుంది. ఇది కూడా కంపెనీయే బుక్ చేస్తుంది. ఎక్స్ట్రాగా మన పాకెట్లో నుంచి వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ ఏబీసీ మనకి మెయింటైన్ అవుతుంది. మనకి సిల్వర్లో ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళే ఇక్కడ దాకా వస్తారండి. సో ఏబీకి కలిపి first matching in fifteen hundred rupees, సికి మాత్రమే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తుంది. త్రీ థౌసండ్ రూపీస్ మీకు ఫస్ట్ మ్యాచింగ్ ఇస్తుంది. సెకండ్ పీవీ నుంచి కూడా మనకి ఇక్కడ one P V matching in fifteen hundred రూపీసే. ఫర్ వీక్ వచ్చేసి హండ్రెడ్ పీవీ ఇక్కడ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. అంటే ఫర్ వీక్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు హ్యాపీగా తీసుకోవచ్చు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ జీతం అండి ఇది, ఒక్కసారి ఆలోచించండి. ఫర్ మంత్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకోవచ్చు. సిక్స్ ల్యాక్స్ అంటే ఫర్ డే ఎంత ఇన్కమ్ పడుతుందో మీరు ఒకసారి కౌంట్ చేసుకోవచ్చు. అంత ఇన్కమ్ మన కంపెనీలో ఉందండి. ఫర్ మంత్ ఆరు లక్షల రూపాయలు అనేది ఈజీగా తీసుకోవచ్చు. మీరు డిజాల్వ్స్లో ఎప్పుడైతే ఇక్కడ సిక్స్ సిక్స్ మెంబర్స్ ఇక్కడ దాకా మీరు ఎలా అయితే వచ్చారో వాళ్ళు కూడా వస్తారు కాబట్టి వాళ్ళని ఇక్కడ మళ్ళీ మనం ఫీల్డ్ ఆఫీసర్గా రికగ్నిషన్ ఇచ్చి మళ్ళీ వాచ్ ఇస్తారు. ఫీల్డ్ ఆఫీసర్ నుంచి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వస్తే ఆర్గనైజర్ అంటారు, ten thousand five hundred cheque ఇస్తారు. ఆర్గనైజర్ నుంచి ఫోర్ ఫోర్ మెంబర్స్ వస్తే డెవలప్మెంట్ ఆఫీసర్ అంటారు, ఫిఫ్టీ థౌసండ్ చెక్ ఇస్తారు. డెవలప్మెంట్ ఆఫీసర్ నుంచి త్రీ త్రీ మెంబర్స్ వస్తే area manager just one lakh cheque. Area manager నుంచి టూ టూ మెంబర్స్ వస్తే regional manager three lakhs cheque తీసుకోవచ్చు. రీజనల్ మేనేజర్ నుంచి టూ టూ మెంబర్స్ వస్తే team general manager in twenty lakhs cheque అనేది మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ కూడా డిజాల్వ్స్లో కూడా మళ్ళీ మనకి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అనేది twenty four lakhs sixty thousand five hundred rupees అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే మీరు ఫీల్డ్ ఆఫీసర్ అవుతారో నా నెక్స్ట్ మినిట్ కంపెనీ మళ్ళీ మిమ్మల్ని డ్రీమ్ లేకి పుషప్ చేస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిన వర్క్ ఏమీ లేదండి, జస్ట్ మన ఫీల్డ్ ఆఫీసర్లో మాత్రమే, అంటే సిల్వర్లో మాత్రమే వర్క్ చేస్తాం. రిమైనింగ్ త్రీ ఇన్కమ్స్ కూడా ఆటోమేటిక్గా మనకి యాడ్ అవుతూనే ఉంటాయి. మనం ఎక్స్ట్రాగా వర్క్ చేయాల్సిన అవసరమే లేదు. ఇది మీరు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి. ఇక్కడ మనము సిక్స్టీ థౌజండ్ రూపీస్ పెట్టి మనం ఈ ప్రోడక్ట్ అనేది బుక్ చేస్తాం. ఏంటి అరవై వేలు అంటారా? ఇక్కడ కూడా మనం వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కంపెనీయే ఈ ప్రోడక్ట్ని బుక్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దాకా వచ్చామంటే ఒకేసారి నాలుగు లక్షలు ఇన్కమ్ పెట్టైనా కొనుక్కునే క్యాపబిలిటీ మనకు ఉంటుంది. బట్ కంపెనీ ఇక్కడ ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి రాలేదండి, ఒక మ్యాజిక్స్, ఒక మెరాకిల్స్ని తయారు చేయడానికి మాత్రమే వస్తుంది. ఎండి గారు ఒక మాట అంటూ ఉంటారు, లక్ష కుటుంబాలు ప్రతి నెల ఈ కంపెనీ నుంచి లక్ష రూపాయలు ఎర్న్ చేసుకున్నప్పుడే నేను ఈ కంపెనీ పెట్టినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్తారు. సో దానిలో నేను ఒక దానిగా ఉన్నాను. ఇక్కడ మనము జస్ట్ సిక్స్టీ థౌసండ్తో ఎందుకు బుక్ చేసుకుంటామంటే కంపెనీ ఎక్కడ ప్రోడక్ట్ అమ్ముకోవడానికి రాలేదు కాబట్టి కరెక్ట్గా టర్మ్స్ అండ్ కండిషన్ లాగానే మనం ఇక్కడ సిక్స్టీ థౌసండ్తో ఈ ప్రోడక్ట్ అనేది బుక్ చేసుకుంటాము. ఇక్కడికి వచ్చేసరికి మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా మనం ఏబీసీ మెయింటైన్ చేస్తాము. ఇక్కడ మనకి ఏబీకి కలిపి seven thousand five hundred one P V matching ఇస్తుంది. సికి మాత్రమే సెవెన్ థౌసండ్ ఫైవ్ అంటే ఫస్ట్ మ్యాచింగ్కి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ కంపెనీ ఇస్తుంది. సెకండ్ పీవీ కూడా మనకి one P V matching in seven thousand five hundred అండి. ఇక్కడ కూడా మనం ఫర్ వీక్ వచ్చేసి హండ్రెడ్ పీవీ దాకా మ్యాచ్ చేసుకోవచ్చు. Into seven thousand five hundred ఏడు లక్షల యాభై వేలు ఒక వారానికి seven lakhs fifty thousand rupees income మనం అనేది ఇక్కడ హ్యాపీగా తీసుకోవచ్చు. నిజంగా ఇంత ఇన్కమ్స్ వస్తాయా అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న మ్యాజికే ఇదండి. ఇక్కడ టోటల్గా టీం వర్క్లా వర్క్ చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకు వస్తాయి. పర్ మంత్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకోవచ్చు, ముప్పై లక్షల రూపాయలు అంటే రోజుకి లక్ష రూపాయలు చొప్పున మనం తీసుకోవచ్చు. చాలా హ్యాపీ కదా. పది ఇరవై వేలకి జాబ్స్ చేస్తూ ఇక్కడ ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కష్టపడే వాళ్ళని చాలా మందిని నేను చూశాను. సో మనం అలా ఉండకూడదు, ఎస్పెషల్లీ మన ఫ్యామిలీ మన పిల్లలు ఇలా ఉండకూడదు. సో ఇక్కడ కూడా మనకి awards and rewards and bonuses కూడా అనొచ్చు. మనము జాబ్ చేసే వాళ్ళకి బోనస్ అంటే అర్థమవుతుంది. మీరు చేస్తున్న హార్డ్ వర్క్ని ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేసి ఏదైనా జాబ్లో మనం కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తే మన బాస్ మనకి, మన పైన ఉన్న సుపీరియరు మీకు ఒక బోనస్లో వన్ మంత్ శాలరీయో లేకపోతే ఫిఫ్టీన్ డేస్ శాలరీయో బోనస్ ఇస్తూ ఉంటారు. మన కంపెనీ స్టెప్ స్టెప్కి మీకు బోనస్లు ఇస్తుంది, ఇంకొంచెం పుషప్ చేసుకోమని. ఇక్కడ బిజినెస్ సపోర్టింగ్ మేనేజర్ అంటాం, థర్టీ థర్టీ మెంబర్స్ వస్తే టీమ్ మేనేజర్గా మనకి ఫిఫ్టీ థౌసండ్ చెక్ అనేది కంపెనీ ఇస్తుంది. టీమ్ మేనేజర్ నుంచి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వస్తే ప్లానింగ్ మేనేజర్ అంటాం, టూ ల్యాక్స్ చెక్ కంపెనీ ఇస్తుంది. ప్లానింగ్ మేనేజర్ నుంచి ఫోర్ ఫోర్ మెంబర్స్ వస్తే బిజినెస్ సపోర్టింగ్ మేనేజర్ అంటాం, జస్ట్ వన్ ల్యాక్ చెక్ ఇస్తారు, సారీ టెన్ ల్యాక్స్ చెక్ ఇస్తారు. బిజినెస్ సపోర్టింగ్ మేనేజర్ నుంచి త్రీ త్రీ మెంబర్స్ వస్తే జోనల్ మేనేజర్ అంటారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ తీసుకోవచ్చు. జోనల్ మేనేజర్ నుంచి టూ టూ మెంబర్స్ వస్తే వన్స్ సిఈఓ. ఒక్కసారి ఆలోచించండి, ఈ కంపెనీకి మీరు ఒక్కసారి ఓనర్ అయిపోతారండి. సీఈఓ అంటే జాబ్ చేసే ప్రతి పర్సన్కి తెలుసు. వన్స్ మీరు సీఈఓ అయితే వన్ సిఆర్ మనీ మీకు ఇస్తారు, కోటి రూపాయలు చెక్ మీకు ఇస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇక్కడ మనకి ఒక కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలు అనేది ఇన్కమ్స్ అనేది మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పటిదాకా చెప్పిన ప్లాన్ మీకు ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అర్థం కాకపోయినా ఈ పాయింట్లో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, సిల్వర్ మన కంపెనీ ఏం చెప్తుంది, ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఇస్తాను అని చెప్తుంది. నేనేమంటున్నానంటే ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్లో జస్ట్ సిల్వర్కి మాత్రమే వర్క్ చేస్తాము, రిమైనింగ్ త్రీ ఇన్కమ్స్కి మనం వర్క్ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే సిల్వర్లో ఎవరినైతే మనం టీం తెచ్చుకున్నామో ఆ టీమే స్టెప్ బై స్టెప్ మనకు అక్కడికి వెళ్తూ ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రాగా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. సిల్వర్లో మనకి వన్ పీవీ మ్యాచింగ్ అనొచ్చు, వన్ పేర్ మ్యాచింగ్ అనొచ్చు, ఒక జత అనొచ్చు. ఒక ఇద్దరిని తెచ్చుకుంటే వన్ పీవీ మ్యాచింగ్ అంటాం కదా. మీరు ఇక్కడ one P V matching in four hundred rupees per week వచ్చేసి ఫార్టీ థౌసండ్ తీసుకోవచ్చు, ఫర్ మంత్ లక్ష అరవై వేలు తీసుకోవచ్చు. మనకి ఇంకా మనకి ఇక్కడ బోనస్ రూపంలో అయితే twenty four lakhs above income తీసుకోవచ్చు. గోల్డ్ లేక్ వచ్చేసరికి అదే ఇన్కమ్ని మనకి ఇక్కడ డబల్ చేస్తుంది. Means one P V matching in eight hundred rupees and per week వచ్చేసి eighty thousand, per month three lakhs twenty thousand తీసుకోవచ్చు. Twenty four lakhs above income అనేది మనం ఇన్కమ్స్ తీసుకోవచ్చు. అలాగే డిజర్వ్స్ లేక్ వచ్చేసరికి one P V matching in fifteen hundred rupees per week వచ్చేసి లక్ష యాభై తీసుకోవచ్చు, per month six lakhs income తీసుకోవచ్చు. Twenty four lakhs sixty thousand five hundred అనేది మనం ఇంటర్ బోనస్ రూపంలో తీసుకోవచ్చు. డ్రీమ్ లేక్ వచ్చేసరికి one P V matching in seven thousand five hundred per month వచ్చేసి సెవెన్ ల్యాక్స్, అంటే ఫర్ వీక్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకోవచ్చు, ఫర్ మంత్ థర్టీ ల్యాక్స్, అంటే రోజుకు లక్ష రూపాయలు చొప్పున మనం ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం బోనస్ తీసుకుంటే ఒక కోటి ముప్పై ఏడు లక్షల యాభై వేలు అనేది మనం హ్యాపీగా తీసుకోవచ్చు. వారానికి మనం ఇక్కడ నాలుగు వందల రూపాయల నుంచి పది లక్షల ఇరవై వేల రూపాయల వరకు మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇదే మనకి కంపెనీ ఊరికే ఇవ్వదండి, కష్టపడితేనే ఇస్తుంది. మనం జాబ్ చేసే చోటైనా ఎక్కడైనా సరే కష్టే ఫలి అంటాం కదా, అలా మనము ఇక్కడ మనము మనం ఒక్కరిమే కష్టపడకుండా మనతో పాటు ఒక నలుగురిని సక్సెస్ చేపిస్తూ నలుగురితో కలిపి మనం కష్టపడతాం కాబట్టి ఈ ఇన్కమ్స్ మనకు వస్తాయి. ఫర్ వీక్ వచ్చేసి ten thousand ten lakhs twenty thousand తీసుకోవచ్చు. ఫర్ మంత్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ తీసుకోవచ్చు. రెండు కోట్లకు పైనే మనం ఇక్కడ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రూపంలో ఇన్కమ్స్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన కంపెనీ మనకి ఇస్తుంది. మన కంపెనీ ఆల్రెడీ మనకి ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ నుంచి ఉందండి. ఇందాకే మీకు చెప్పాను నేను, మన కంపెనీ ఇండియాలోనే just one and only in public limited company మీకు ఆల్రెడీ చెప్పాను. శ్రీకరాయల్ చిట్ ఫండ్స్ అనేది మనకు ఆల్రెడీ ఉంది. ఇది వచ్చేసి శ్రీకరాయల్ జ్యువెలర్స్ అనేది. ఇది second project two thousand twenty వన్లో స్టార్ట్ అయ్యింది. అమేజింగ్గా నడుస్తుంది ఇప్పటిదాకా. అలాగే ఇక్కడ మనం జిఎస్టీ హండ్రెడ్ పర్సెంట్ మన కంపెనీ గవర్నమెంట్కి పే చేస్తుంది. మీరు ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే అడ్మిన్ ఛార్జెస్ ఇవ్వాలి. శ్రీకరాయల్ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్గానే వెళ్తుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేదు మనకి ఇక్కడ. కంపెనీ నుంచి మీరు ఎప్పుడైతే ఫిఫ్టీన్ థౌసండ్ అమౌంట్ తీసుకుంటారో అప్పటిదాకా మీకు టీడీఎస్ కూడా కట్ అవ్వదండి. ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ కూడా కట్ అవ్వదు. ఫిఫ్టీన్ థౌసండ్ అబోవ్ ఇన్కమ్ తీసుకున్నప్పుడే మీకు టీడీఎస్ అనేది కట్ చేయడం జరుగుతుంది. నేనైతే సింపుల్గా ఒకటే చెప్తాను, నేను ఈ కంపెనీలో స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. I'm very happy. నేను ఈ కంపెనీలో ఒక హౌస్ వైఫ్గా వర్క్ చేస్తున్నాను. ఒక హౌస్ వైఫ్గా ఉండి monthly two lakhs three lakhs income తీసుకుంటున్నానంటే not a joke కదా. బయటికి వెళ్ళి ఎంత వర్క్ చేస్తే అంత మనీ వస్తుంది, ఒకసారి ఆలోచించండి. బెస్ట్ కంపెనీ అని చెప్తాను నా నెట్వర్క్ ఎక్స్పీరియన్స్లో. అలాగే మన కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా వెళ్తుంది. And public limited company just two thousand two hundred రూపీస్తో మనం వర్క్ స్టార్ట్ చేసి మన లైఫ్ని కాకుండా మన ఫ్యామిలీ లైఫ్ని ఫర్ ఎవర్ జనరేషన్స్ని మనం సెక్యూరిటీ ఇన్కమ్లో పెట్టుకోవచ్చు. జాబ్ చేస్తూ కూర్చుంటే తరతరాలు జాబ్ చేస్తూనే ఉండాలి. వన్ టు టూ ఇయర్స్ కష్టపడ్డామంటే మన తరతరాలు కూర్చొని తిరగచ్చు, అంత ఇన్కమ్ ఉంది మన కంపెనీలో. సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద సముద్రం లాంటిది. మీరు దీంట్లో ఏది తీసుకుంటారనేది మీ మైండ్స్ని బట్టి ఆధారం ఉంటుంది. సో అందరికీ కూడా ఆల్ the best అండి. మీకు ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి.
లేదు అంటే కనుక కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసినా కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది కంప్లీట్గా ఇచ్చేస్తారు. Thank you.